Taste Daily. Taste the Daily.
నమస్తే, నేను Devi. Welcome to story board. School పిల్లలు డ్రగ్స్ చాక్లెట్లు తింటున్నారు. కాలేజీ స్టూడెంట్స్ డ్రగ్స్ దమ్ములాగుతున్నారు. సాఫ్ట్వేర్ ఉద్యోగులు డ్రగ్స్ పెడ్లర్లుగా మారుతున్నారు. ఇంజనీరింగ్ కాలేజీలు, ఇంటర్నేషనల్ స్కూళ్లు సరికొత్త డ్రగ్స్ కు అడ్డాలుగా తయారయ్యాయి. మొత్తం మీద డ్రగ్స్ ఇంటింటి సమస్యగా మారింది. పరిస్థితి ఇలాగే ఉంటే డ్రగ్స్ కల్చర్ త్వరలోనే సామాజిక సమస్యగా మారే ప్రమాదం కనిపిస్తోంది. డ్రగ్స్ బారి నుంచి విద్యార్థుల్ని ఎలా కాపాడుకోవాలి? డ్రగ్స్ కట్టడుకున్న మార్గాలేంటి? ఇంటర్నేషనల్ స్కూళ్లు, ఇంజనీరింగ్ కాలేజీలు డ్రగ్స్ కు ప్రధాన కేంద్రాలుగా మారాయి. పబ్స్ లో డ్రగ్స్ సైడ్ బిజినెస్ నడుస్తోంది. ఐదంకెల జీతాలు తీసుకునే సాఫ్ట్వేర్ ఉద్యోగులు కూడా డబ్బులకు కక్కుర్తిపడి డ్రగ్స్ తో సైడ్ బిజినెస్ చేస్తున్నారు. ఎన్నో ఆశలతో పేరెంట్స్ ఇంజనీరింగ్ చదివిస్తుంటే యువత మాత్రం డ్రగ్స్ మత్తులో చిత్తవుతోంది. ఒకప్పుడు మెట్రో నగరాలకే పరిమితమైన డ్రగ్స్ ఇప్పుడు పల్లెలకు విస్తరించాయి. కుదిరితే డ్రగ్స్, లేకపోతే గంజాయి, ఏదేమైనా మత్తు కావాల్సిందే అనే కల్చర్ పెరిగింది. పల్లెల్లో గంజాయి పంట పండిస్తుంటే బస్తీల్లో డ్రగ్స్ పెడ్లర్స్ పుట్టుకొస్తున్నారు. అక్కడి నుంచి మెట్రోలకు డ్రగ్స్ సరఫరా చేస్తున్నారు. గుంటూరులో డ్రగ్స్ పెడ్లర్ మస్తాన్ సాయి పట్టుబట్టం విస్తరిస్తున్న డ్రగ్స్ కల్చర్కు నిదర్శనం. ఓ ఎమ్మెల్యే కొడుకు బిర్యానీ సెంటర్ నిర్వాహకుడి కొడుకులతో కలిసి మస్తాన్ సాయి టాలీవుడ్ తారలకు డ్రగ్స్ సప్లై చేస్తున్నాడని తేలిందే. ఇక టాలీవుడ్లోనూ చిన్న స్థాయి నటులు డ్రగ్స్ పెడ్లర్లుగా మారుతున్నారు. ఇటీవలి కాలంలో జరిగిన మేజర్ నేరాలన్నీ గంజాయి సేవనంతో చేసినవే అనే వార్తలు భయం పుట్టిస్తున్నాయి. సామాజిక సమస్యగా మారుతున్న డ్రగ్స్ కట్టడికి ప్రత్యేక చట్టం చేయాలి. కఠిన శిక్షలుండాలి. డ్రగ్స్ సరఫరా చైన్ లింకులు కట్ చేయకపోతే డ్రగ్స్ మహమ్మారి కోరలు పీకడం కుదరదనే సంగతి గుర్తించాలి. పబ్స్ నుండి స్కూల్స్ వరకు వచ్చేసిన డ్రగ్స్ భవిష్యత్తులో ఎలాంటి దుష్పరిణామాలకు దారితీస్తాయి అన్న విషయం ఊహించుకోవడానికే కష్టంగా ఉంది. డ్రగ్స్ ఎక్కడ అమ్ముతారో తెలుసు, ఎవరు సరఫరా చేస్తారో తెలుసు, ఎవరు వాడతారో కూడా తెలుసు. అన్నీ తెలిసిన అధికారులు గమ్మునుంటున్నారు. ఎక్కడైనా ఎవరైనా పొరపాటున డ్రగ్స్ పట్టుకున్నా పెద్దవాళ్ల పేర్లు చెప్పి తప్పించుకోవడం ఫ్యాషన్ అయిపోయింది. మనకు తెలిసిన డ్రగ్స్ పట్టుబడిన ఘటనలు చాలా తక్కువే. కానీ లోకానికి తెలియకుండా దొరుకుతున్న డ్రగ్స్ తప్పిస్తున్న నేరస్తుల సంఖ్య ఎంత ఉంటుందో కూడా ఊహించడం కష్టం. వ్యవస్థలో ఉన్న లోపాలను ఉపయోగించుకుని డ్రగ్స్ నెట్వర్కులు చెలరేగిపోతున్నాయి. హైదరాబాద్లో డ్రగ్స్ వినియోగం ప్రమాదకర స్థాయిలో పెరుగుతోందని NTV 15 ఏళ్లుగా మొత్తుకుంటోంది. పబ్బులపై పెద్ద యుద్ధమే చేస్తోంది. జనావాసాల మధ్య ఉన్న పబ్బుల్ని తొలగించాలని పోరాటం చేస్తోంది. NTV కథనాలు వచ్చినప్పుడు హడావుడి చేస్తున్న అధికారులు ఆ తర్వాత మాత్రం పట్టించుకోవటం లేదు. ఇదే అదనుగా పబ్ యాజమాన్యాలు చెలరేగిపోతున్నాయి. ఒట్టి పబ్స్ బిజినెస్ చేసే కంటే సైడ్ బిజినెస్గా డ్రగ్స్ సప్లై చేస్తే కోట్ల కోట్లు కళ్లజూడొచ్చనే దురాశతో భావితరాన్ని మత్తు ఊబిలో దించుతున్నాయి. కిక్కొస్తుంది కదా అని డ్రగ్స్ అలవాటు పడుతున్న యువత తమకు తెలియకుండానే ఆ ఊబిలో కూరుకుపోతున్నారు.
ఎంతో భవిష్యత్తున్న పిల్లలు తమ కళ్ల ముందే డ్రగ్స్కు బలైపోవడాన్ని తల్లిదండ్రులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇంటర్నేషనల్ స్కూళ్లు, ఇంజనీరింగ్ కాలేజీలపై ఫోకస్ చేస్తున్న డ్రగ్ పెడ్లర్లు అక్కడ విద్యార్థుల్ని ఆకర్షించి వారిని డ్రగ్స్ ఊబిలోకి దించుతున్నాయి. విద్యా కేంద్రాలుగా విలసిల్లాల్సిన స్కూళ్లు, కాలేజీలను డ్రగ్స్ సెంటర్లుగా మార్చేస్తున్నారు. గతంలో కూడా ఇంటర్నేషనల్ స్కూళ్ల తీరుపై ఫిర్యాదులొచ్చాయి. కొన్ని స్కూళ్లలో డ్రగ్స్ దొరకడంతో అధికారులు పిలిచి కౌన్సిలింగ్ కూడా ఇచ్చారు. అయినా తీరు మారడం లేదనేది బహిరంగ రహస్యమే. హైదరాబాద్ అంటే హైటెక్ సిటీ, హైదరాబాద్ అంటే చార్మినార్, హైదరాబాద్ అంటే హుస్సేన్ సాగర్, ఇవన్నీ సరే, ఇప్పుడు హైదరాబాద్ అంటే డ్రగ్స్ అనే పేరు వస్తుందేమోనన్న భయం అందర్నీ వణికిస్తోంది. ఇప్పటికే పంజాబ్లో ఇంటికో డ్రగ్స్ బాధితుడు ఉన్నాడు. హైదరాబాద్లో ఆ స్థాయిలో కాకపోయినా మూడో కంటికి తెలియకుండా డ్రగ్స్ వాడే వారి సంఖ్య లక్షల్లోనే ఉండొచ్చని అంచనా. తాము వాడేది డ్రగ్స్ అని కూడా తెలియకపోవడం మరో విషాదం. విద్యార్థులకు డ్రగ్స్ అంటగడుతున్న పెడ్లర్స్ వాటిని చాక్లెట్లు, క్రీములు, కేకుల రూపంలో ఇస్తున్నారు. మరికొంతమందికి మద్యం, కూల్ డ్రింక్స్ లో కలిపిస్తున్నారు. అదేమంటే ఇదో కొత్త రకం డ్రింక్ అని ఊరిస్తున్నారు. తాము తీసుకునేది డ్రగ్స్ అని కూడా తెలియకుండా మత్తు ఊబిలో దిగుతున్న బాధితులు దాన్నుంచి బయటపడలేక, డ్రగ్స్ తీసుకోకుండా ఉండలేక నరకయాతన అనుభవిస్తున్నారు. సిటీలో డ్రగ్స్ ఈ స్థాయిలో దొరకడానికి మూలం పబ్స్. హైదరాబాద్లో ఉన్న పబ్స్ కల్చర్ కారణంగానే డ్రగ్స్ ఈ స్థాయిలో సిటీలో ప్రవేశించాయి. సిటీలో డ్రగ్స్ మల్టీనేషనల్ కంపెనీలు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, ఇతర పెద్దలు, సినీ రంగ ప్రముఖులకు, ఆఖరికి ముక్కు పచ్చలారని పసివాళ్ల వరకు చేరిపోవడానికి మూల కారణం సిటీలో ఉన్న పబ్బులే. ఈ విషయాన్ని NTV చాలా ఏళ్లుగా చెప్తూనే ఉంది. సిటీలో పబ్బులన్నీ విచ్చలవిడి డ్రగ్స్ వాడకానికి కేరాఫ్ అడ్రస్లుగా మారాయని గగ్గోలు పెడుతూనే ఉంది. అయినా సరే అధికారులు వాటిని చెవులకు ఎక్కించుకోకపోవడంతో ఇప్పుడు ఈ డ్రగ్ పెడ్లర్లు డబ్బుల కోసం చిన్నారుల జీవితాలను కూడా బలి తీసుకుంటున్నారు. బడాబాబులు, సంపన్నులు, యూత్కే కాదు, సినీ ఇండస్ట్రీకి డ్రగ్స్ పరిచయం చేసే కేరాఫ్ అడ్రస్ కూడా పబ్లే. ఇదేదో ఒకరిద్దరు హీరోల గురించో లేదా 1000 మంది పిల్లలకో సంబంధించిన విషయం కానే కాదు. ఆ మధ్య కెల్విన్ అన్న ఒక్క డ్రగ్ సప్లయర్ దగ్గర బయటపడ్డ సమాచారం వణికించే స్థాయిలో ఉంది. ఒక్క కెల్విన్కే 1300 మంది స్కూల్ పిల్లలు కస్టమర్లుగా ఉన్నారు అంటే ఇక ఇలాంటి కెల్విన్లు సిటీలో ఎంతమంది ఉన్నారు? హైదరాబాద్లో దశాబ్దాలుగా డ్రగ్ మాఫియా ఉనికి బయటపడుతూనే ఉంది. వైన్ షాపులు కూడా గుడికి బడికి అర కిలోమీటర్ దూరంలో ఉండాలి అన్న నిబంధనలున్న చోట ఎక్కడో విదేశాల్లో తయారయ్యే డ్రగ్స్ మన సిటీలో ఇంటర్నేషనల్ స్కూళ్లలో చదివే పిల్లల జేబుల్లోకి అంత గుట్టుగా ఎలా వచ్చేస్తున్నాయంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. డ్రగ్స్ భూతాన్ని ఎవరో కొందరి సమస్యలా కాకుండా ఓ సామాజిక రుగ్మతలా చూడాలి. డ్రగ్స్ను అడ్డుకోవడం, అరికట్టడం ప్రతి ఒక్కరి బాధ్యత అనుకోవాలి. ప్రతి ఒక్కరిలో చైతన్యం ఉన్నప్పుడే హైదరాబాద్ను డ్రగ్స్ బారి నుంచి కాపాడుకోగలం. మత్తు పదార్థాలు అడ్డుకోవడం ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా గుర్తెరిగినప్పుడే హైదరాబాద్ను డ్రగ్స్ ఫ్రీ సిటీగా మార్చగలం. అప్పుడే హైదరాబాద్ను మరో పంజాబ్ కాకుండా కాపాడుకోగలం. కాదని ఇప్పుడు అంతా దీన్ని తమకు సంబంధం లేని సమస్యగా వదిలేస్తే మరో 10 ఏళ్ల తర్వాత హైదరాబాద్ పూర్తిగా డ్రగ్స్ కోరల్లో చిక్కుకునే ప్రమాదం ఉంది. ఒక్క హైదరాబాదే కాదు, telugu రాష్ట్రాల్లో మారుమూల పల్లెల వరకు పాకిన మత్తు భూతం ప్రభుత్వాలకు కఠిన సవాల్ విసురుతోంది. లక్షల మంది యువత భవిత ప్రమాదంలో పడుతోంది. హైదరాబాద్ డ్రగ్స్ మత్తులో జోగుతోంది. నగరంలో స్కూల్ పిల్లల్లో కూడా డ్రగ్స్ బానిసలు ఉన్నారనే భయంకరమైన నిజం ఎవర్నీ మనశ్శాంతిగా ఉండనివ్వడం లేదు. ఇంజనీరింగ్ స్టూడెంట్స్ నుంచి ఇంట్లో పిల్లల వరకు అందర్నీ జాగ్రత్తగా కనిపెట్టుకోవాల్సిన దుస్థితి వచ్చింది. సంపన్నుల పిల్లల నుంచి సామాన్యుల పుత్ర రత్నాల వరకు ఎవ్వరూ డ్రగ్స్ వలలో పడరన్న గ్యారంటీ లేకుండా పోయింది. ఫలానా చోట డ్రగ్స్ పట్టుకున్నారు, ఎవరో డ్రగ్స్కు బానిసలయ్యారు అని మనం న్యూస్ చూస్తున్నాం. కానీ మనింట్లో ఎంతమంది డ్రగ్స్ బాధితులు ఉన్నారో మాత్రం మనకు తెలీదు. హైదరాబాద్లో ప్రతి ఇంట్లో పరిస్థితి ఇదే. డ్రగ్స్ భూతం కారణంగా ఇంట్లో వాళ్లను కూడా అనుమానించాల్సిన పరిస్థితి తరుముకొచ్చింది. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు అందరూ డ్రగ్స్కి అడిక్ట్ అయిపోతున్నారు. పరిస్థితి ఇలాగే కొనసాగితే కొన్నాళ్లకు హైదరాబాద్లో సందుకు డీ అడిక్షన్ సెంటర్ కనిపించినా ఆశ్చర్యపోనక్కర్లేదు. మెట్రో నగరాలే కాకుండా చిన్న చిన్న పట్టణాల్లోనూ మాదక ద్రవ్యాల అక్రమ వ్యాపారం విస్తరిస్తోంది. ప్రపంచంలోని అత్యంత ఖరీదైన drugs heroin, cocaine, LSD, weed, MDMA లాంటివి ఇప్పుడు కాలేజీ విద్యార్థులకు సైతం కాలేజీ క్యాంటీన్లు, హాస్టళ్లలో దొడ్డిదారున సులువుగా దొరుకుతున్నాయని అనేక ఘటనలు చెప్తున్నాయి. హైదరాబాద్లో నిత్యం పట్టుబడుతున్న డ్రగ్స్ ముఠాలు ఇక్కడ ఏ స్థాయిలో మత్తు పదార్థాలు వ్యాపించాయో చెప్తున్నాయి. ఏజెన్సీలో గంజాయి పంట పండుతోంది. బస్తీల్లో డ్రగ్ పెడ్లర్లు నెట్వర్కులు పురుడు పోసుకుంటున్నాయి. ఇక్కడి నుంచి మెట్రో నగరాలకు గుట్టు చప్పుడు కాకుండా సరికొత్త మార్గాల్లో వచ్చి చేరుతున్నాయి. ఇప్పటి వరకు ఎలాంటి నేర చరిత్ర లేని వారు డ్రగ్ పెడ్లర్లుగా మారడంతో పోలీసులు కూడా గుర్తించడం సవాల్గా మారింది. డ్రగ్స్ రక్కసి జడలు విప్పుతోంది. స్కూలుకెళ్లే విద్యార్థి టిఫిన్ బాక్స్ లో డ్రగ్స్ తీసుకెళ్తే ఏం చేయాలి? ఇంజనీరింగ్ స్టూడెంట్ కాలేజ్ బ్యాగ్ లో డ్రగ్స్ ప్యాకెట్లు దొరికితే పరిస్థితి ఏంటి? డ్రగ్స్ దందాలో ఇప్పటి వరకు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు మాత్రమే బయటపడ్డారు. కానీ టీచర్లు, లెక్చరర్లు లేరు అని మనం ఖరాఖండిగా చెప్పలేం. పొరపాటున ఏ టీచరో లెక్చరరో డ్రగ్ పెడ్లర్ అయ్యుంటే వాళ్ళు తమ విద్యార్థుల్ని డ్రగ్స్ ఊబిలోకి దింపితే ఆ నష్టాన్ని ఊహించడం కూడా కష్టం. పైకి ఎంతో ఆకర్షణీయంగా అందంగా కనిపించే ఇంటర్నేషనల్ స్కూళ్లలో సైలెంట్గా డ్రగ్స్ దందా నడవచ్చు. జాబ్ గ్యారంటీ ఇచ్చే ఇంజనీరింగ్ కాలేజీల్లో మనకు తెలియకుండానే డ్రగ్స్ పెడ్లర్స్ ఉండొచ్చు. ఎవ్వర్నీ నమ్మడానికి లేదు, దేన్ని నిజం అనుకోవడానికి లేదు. మన కళ్ల ముందే తిరుగుతూ, మనతో కలిసిమెలిసి ఉంటూ మనకు తెలియకుండానే మనల్ని డ్రగ్స్కు బానిసలను చేసే పెద్ద వ్యవస్థ నడుస్తోంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాల్సిందే. ఇక్కడ ఏ సెక్షన్ కూడా డ్రగ్స్ నెట్వర్క్కు అతీతం కాదు. డ్రగ్ పెడ్లర్లు ఎప్పటికప్పుడు కొత్త వినియోగదారుల కోసం చూస్తారు. అలా కొత్త వినియోగదారులను వెతికే క్రమంలో ఎవరిపై కన్నుపడ్డా వాళ్ల పని మటాషైనట్టే. డ్రగ్స్ మొదటిసారిగా పబ్బుల్లో మొదలవుతాయి. పబ్స్కు వెళ్తేనే కదా ప్రాబ్లం అనుకున్నారు. ఆ తర్వాత సాఫ్ట్వేర్ ఇంజనీర్లను బానిసలను చేసుకున్నాయి. కొన్ని సంస్థల్లో పట్టపగలే సాఫ్ట్వేర్ ఉద్యోగులు డ్రగ్స్ బ్రేకులు కూడా తీసుకునే స్థాయికి దిగజారిపోయారని కూడా వార్తలొచ్చాయి.
మన పిల్లలు సాఫ్ట్వేర్ కాదు కదా అనుకున్నారు, కానీ ఇప్పుడు డ్రగ్స్ ఇంటర్నేషనల్ స్కూళ్లు, ఇంజనీరింగ్ కాలేజీల్లోకి వచ్చేశాయి. అంటే ఇంటింటికి డ్రగ్స్ ముప్పు పొంచి ఉన్నట్టే. ప్రమాదం మనకు ఎక్కడికో వెళ్తే రావడం లేదు, ప్రమాదమే మన ఇంటికొచ్చి తలుపు తడుతోంది. ఊరికే తలుపు తట్టి వెళ్లిపోవడం కాదు, తలుపు తీసి తీరాలని బలవంతం చేస్తోంది. పబ్బుల్లోంచి నట్టింట్లోకి నడిచొచ్చిన డ్రగ్స్ భావితరాల భవిష్యత్తుతో ఆటలాడుకుంటున్నాయి. తల్లిదండ్రుల ఆశలు అడియాసలు చేస్తూ యువత ప్రాణాలు తీస్తున్నాయి. ఇప్పుడు ఏకంగా కొరియర్ల రూపంలో ఇంటి గుమ్మాల దగ్గరికే వచ్చేస్తున్నాయి. ఇప్పటికైనా మేలుకోకపోతే డ్రగ్స్ వినియోగం ఇంతింతై వటుడింతై అన్నట్టుగా విస్తరించడం ఖాయంగా కనిపిస్తోంది. డ్రగ్స్ భూతాన్ని ఎవరో కొందరి సమస్యలా కాకుండా ఓ సామాజిక రుగ్మతలా చూడాలి. డ్రగ్స్ను అడ్డుకోవడం, అరికట్టడం ప్రతి ఒక్కరి బాధ్యత అనుకోవాలి. ప్రతి ఒక్కరిలో చైతన్యం ఉన్నప్పుడే డ్రగ్స్ను అరికట్టగలం. మత్తు పదార్థాలు అడ్డుకోవడం ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా గుర్తించాలి. ముఖ్యంగా పోలీసులు ఈ విషయంలో చాలా సీరియస్గా ఉండాలి. మీ పిల్లలపై కన్నేసుంచండి, ఇంటికొచ్చే కొరియర్లు చెక్ చేయండి, వ్యవహార శైలిలో తేడా వస్తే గమనించండి ఇలాంటి సూచనలు చేస్తే పోలీసుల పని పూర్తయినట్టు కాదు. డ్రగ్స్ సరఫరా అయ్యే అన్ని దారులు మూసేయాలి, కొత్త మార్గాలు తెరవకుండా చూడాలి. నైట్ పెట్రోలింగ్ లాగా డ్రగ్స్ పెట్రోలింగ్ పార్టీలు రంగంలోకి దిగాలి. ప్రెస్ మీట్లు పెట్టి డ్రగ్ పెడ్లర్లను పట్టుకుంటున్నారు, కానీ అసలు సూత్రధారుల కూపీలాగడం లేదన్న విమర్శలున్నాయి. దీనికి పోలీసుల దగ్గర రెడీమేడ్ ఆన్సర్లుంటున్నాయి. అసలు వాళ్ళు ఎవరు అనేది తెలియడం చాలా కష్టమని, పలు అంచెల్లో సాగే డ్రగ్స్ బిజినెస్లో లాస్ట్ ఎండ్కు చేరడం సులభం కాదన్న వాదనుంటుంది. కానీ ఎక్స్ప్లెనేషన్స్తో సమస్యకు పరిష్కారం దొరకదు. గ్రేహౌండ్స్ పేరుతో అడవుల్ని జల్లెడ పట్టి మావోయిస్టుల్ని కట్టడి చేసినప్పుడు నగరాల్లో డ్రగ్స్ పెడ్లర్లకు అడ్డుకట్ట వేయడం, దారులు మూసేయడం పెద్ద పని కాదన్న వాదన కూడా ఉంది. తెలుగు రాష్ట్రాల్లో తీవ్రవాదం కంటే డ్రగ్స్ ప్రధాన సమస్యగా మారింది. హైదరాబాద్లో అయితే డ్రగ్స్ విచ్చలవిడి వాడకం పెరిగిపోయింది. డ్రగ్స్ రవాణా, వినియోగం కోసం కొత్త మార్గాలు వెతుక్కుంటున్నారు. డ్రగ్స్ మనీ హవాలా రూట్లో విదేశాలకు కూడా వెళ్తోందంటే ఇక్కడ ఏ రేంజ్లో బిజినెస్ జరుగుతుందో అర్థం చేసుకోవచ్చు. డ్రగ్స్ ను అరికట్టేందుకు Hyderabad narcotics enforcement wing, HNU task force, law and order పోలీసులు ఎంత నిఘా పెట్టినా సప్లై నిరాటంకంగా జరుగుతూనే ఉంది. 3 కమిషనరేట్ల పరిధిలో ప్రతి ఏటా కస్టమర్లతో పాటు డ్రగ్ సప్లయర్ సంఖ్య పెరుగుతోంది. లిక్కర్, గంజాయి కంటే యువత డ్రగ్స్ ను తమ స్టేటస్ సింబల్ గా మార్చుకున్నట్లుగా పోలీసుల దర్యాప్తులో తెలుస్తోంది. వీకెండ్ పార్టీలు, పబ్ ఈవెంట్లలో లిక్కర్కు బదులుగా యూత్ డ్రగ్స్ కు ప్రాధాన్యమిస్తోంది. ఎంజాయ్మెంట్ మోజులో డ్రగ్స్ ను వ్యసనంగా మార్చుకుని జీవితాలను సర్వనాశనం చేసుకుంటున్నారు. ఇందులో 9వ తరగతి చదువుతున్న స్టూడెంట్ల నుంచి IT employees, corporate దిగ్గజాల వరకు ఉన్నారు. డ్రగ్స్ కోసం కొందరు దొంగలుగా, సప్లయర్లుగా మారుతున్నారు.
ఇక పబ్బుల సంగతి చెప్పనక్కర్లేదు. హైదరాబాద్లో అసలు డ్రగ్ కల్చర్ మొదలైందే పబ్బుల్లో. హైదరాబాద్ యువతను పబ్బులే గబ్బు పట్టిస్తున్నాయి. పబ్బుల్లో అర్ధరాత్రి వరకు గానా బజానా ఉంటోంది. ఆ తర్వాత రోడ్లపై న్యూసెన్స్ కామన్. అధికారులకు ముడుపులిచ్చి మేనేజ్ చేస్తున్న పబ్ యాజమాన్యాలు యథేచ్ఛగా నిబంధనలు ఉల్లంఘిస్తున్నాయి. జూబ్లీహిల్స్, సైబరాబాద్ పరిధిలో పబ్బుల అక్రమ దందా సాగుతోంది. పబ్ల మబ్బుల్లో ఆ మసక మసక చీకట్లో జరిగే బాగోతాలేవి ప్రపంచానికి తెలియవు. ఏదో క్రైమ్ జరిగినప్పుడు తప్ప, నేరాలు జరిగిన సందర్భాల్లో తప్ప పబ్బుల్లో నిత్యం జరిగే అంశాలు బయటకు రావు. కట్టుబాట్లను కూలదోసి ఓ కొత్త లోకాన్ని చూపించే క్రేజీ స్పాట్లుగా పబ్బులు మారుతున్నాయి. అందుకే యూత్ పబ్ల వెంట విచ్చలవిడిగా పడుతున్నారు. వీకెండ్లో ఎంజాయ్ చేయడానికి వీక్ అంతా ఎదురుచూస్తున్నారు. సెలవొస్తే చాలు ఒళ్ళు మరిచి పబ్బుల్లో జీవితాల్ని తాకట్టు పెడుతున్నారు. వీకెండ్ రిఫ్రెష్మెంట్ కోసం చిన్నగా మొదలుపెట్టే పబ్ రష్ మెల్లగా కాక్టైల్స్, ఆపై హెవీ ఆల్కహాల్కు అలవాటు పడేలా చేస్తోంది. ఆ మత్తు చాలక డ్రగ్స్ వాడేందుకు కూడా పురిగొల్పుతోంది. ఆ తర్వాత ఇంకే ఉంది, ఒళ్ళు తెలియని మైకం అనేక నేరాలకు వాళ్లను పురిగొల్పుతోంది. ఇక్కడ డ్రగ్ కల్చర్ అనేది కేవలం మత్తుతో ఆగడం లేదు, దాని సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఉంటున్నాయి. అంతకంతకు పెరుగుతున్న డ్రగ్స్ వినియోగం భవిష్యత్తులో ఏ మలుపు తీసుకుంటుందో ఊహించడానికి భయంగా ఉంది. స్కూలు పిల్లలకు డ్రగ్స్ అలవాటు చేస్తున్న తరుణంలో వాళ్ళు డ్రగ్స్ కోసం రేపు ఎంత దూరమైనా వెళ్లొచ్చు. అప్పుడు జరిగే నేరాలు ఘోరాలు ఎవ్వరి ఊహకు అందే అవకాశమే లేదు. అందుకే సామాజిక సమస్యగా మారుతున్న డ్రగ్స్ పై తక్షణమే యుద్ధం ప్రకటించాలి. ఇదేదో ప్రభుత్వ బాధ్యతని ఊరుకుంటే సరిపోదు. సమస్య మన ఇంటి దాకా నట్టింటి దాకా రాలేదుగా అనే ఉదాసీనతే రేపు కొంప ముంచేస్తుంది. ఎవరికి వారు బాధ్యత తీసుకుని డ్రగ్స్ కట్టడి కోసం తమ వంతు కృషి చేయాలి. హైదరాబాద్ డ్రగ్స్ అడ్డాగా మారుతోంది. తెలుగు రాష్ట్రాలు డ్రగ్స్ కు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారే ప్రమాదం ఎంతో దూరంలో లేదు. ఇప్పటికే మాదక ద్రవ్యాల వినియోగం విపరీతంగా పెరిగిపోయింది. అసలు నేరాలు తక్కువగా ఉండే ప్రాంతాల్లో కూడా డ్రగ్స్ పెద్ద మొత్తంలో పట్టుబడుతున్నాయి. మధ్యతరగతి జీవితాలను మత్తుభూతం చిదిమేస్తోంది. చాలా వరకు డ్రగ్స్ పెడ్లర్లుగా ఉన్న యువత సంగతి ఇంట్లో వారికి కూడా తెలియదు. ఇలా డ్రగ్స్ కోసం ఎప్పుడూ చూడని, ఎక్కడా వినని కొత్త మార్గాలు అన్వేషిస్తున్నారు. కొత్త దారుల్లో డ్రగ్స్ను చేరవేస్తున్నారు. పోలీసుల కళ్లు గప్పడానికి పూటకు ప్లాన్ చేస్తున్నారు. పంజాబ్లో డ్రగ్స్ సమస్యను విశ్లేషిస్తూ ఉడ్తా పంజాబ్ సినిమా వచ్చింది. హైదరాబాద్లో డ్రగ్స్ను వీలైనంత త్వరగా కట్టడి చెయ్యకపోతే ఉడ్తా హైదరాబాద్ సినిమా తీయడానికి కావలసిన ముడి సరుకును మనమే ఇచ్చిన వాళ్లమవుతాం. హైదరాబాద్లో డ్రగ్స్ మాఫియా వేళ్లూనుకుంటోంది. మొదట్లో ముంబై కేంద్రంగా హైదరాబాద్లో నెట్వర్క్ ఆపరేట్ చేసిన కింగ్ పిన్లు ఇప్పుడు హైదరాబాద్కు మకాం మార్చే స్థాయికి వినియోగం పెరిగింది. కొన్నాళ్ల క్రితం కెల్విన్ అరెస్టుతో టాలీవుడ్ బాగోతం బయటపడింది. ఏకంగా 13 మంది సెలబ్రిటీల్ని రోజుల తరబడి విచారించడం, వారి శాంపిల్ సేకరించడం సంచలనం సృష్టించింది. ఒకప్పుడు హైదరాబాద్ శివారు ప్రాంతాలకే పరిమితమైన డ్రగ్స్ ఇప్పుడు నగరం మధ్యలోకి వచ్చేశాయి. హైదరాబాద్ యువతలో కూడా డ్రగ్స్ వాడకం క్రమంగా పెరుగుతోందని గణాంకాలు చెప్తున్నాయి. హైదరాబాద్లో అంచెలంచెలుగా విస్తరిస్తున్న సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ డ్రగ్స్ మాఫియాకు ఆకర్షణీయంగా మారిపోయింది.
చిన్న వయసులో పెద్ద జీతాలు తెచ్చుకుంటున్న యూత్ వీకెండ్ పార్టీల పేరుతో తప్పుదోవ పడుతున్నారు. మొన్నటి వరకు విద్యార్థులుగా ఉన్న వారికి ఉన్నట్టుండి లక్షల రూపాయలు జీతాలు రావడంతో చాలా మంది డ్రగ్స్ అడిక్టులుగా మారుతున్నారు. సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఎవరైనా వీకెండ్ పార్టీలకు వెళ్లాల్సిందే అనే అనధికారిక రూల్ ఒకటి నడుస్తుంది. అలా వీకెండ్ పార్టీలకు వెళ్లిన వాళ్ళు చిన్నగా డ్రగ్స్ అలవాటు పడుతున్నారు. డ్రగ్స్ కిక్కు తలకెక్కిన తర్వాత అది వీకెండ్ పార్టీలకే పరిమితం కావడం లేదు. ఏకంగా ఇళ్లకు తెచ్చుకుని రోజూ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తోంది. ఎంతో భవిష్యత్తున్న యువత ప్రమాదకరమైన డ్రగ్స్ వలలో చిక్కుకుని విలవిలలాడడం ఎవ్వరికీ మంచిది కాదని విశ్లేషకులు మొత్తుకుంటున్నారు. ప్రభుత్వాలు ఇప్పటికైనా కళ్లు తెరవకపోతే యువతరం గమ్మత్తుగా చిత్తవుతుందని హెచ్చరిస్తున్నారు. కొన్ని ప్రాంతాలు డ్రగ్స్ మాఫియాకు హైడింగ్ పాయింట్లుగా మారాయి. డ్రగ్స్ సప్లై కోసం కొన్ని గోడౌన్లు కూడా ఉన్నాయంటే నమ్మాల్సిందే. చాలా ప్రాంతాల్లో కిరాయి రౌడీలు, చోటా గూండాలు కూడా డ్రగ్స్ నెట్వర్క్ లో భాగంగా ఉన్నారు. హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో సాయంత్రమైతే చాలు డ్రగ్స్ బుసలు కొడుతోంది. ఔటర్ రింగ్ రోడ్ చుట్టుపక్కల చాలా ఏరియాల్లో డ్రగ్స్ వాడకం కామన్ అయిపోయింది. కొన్ని టోల్ గేట్ల దగ్గర కూడా డ్రగ్స్ బిజినెస్ నడుస్తోంది. కిళ్ళీలు, సిగరెట్లు అమ్మినంత ఈజీగా బడ్డీ కొట్లలో కూడా డ్రగ్స్ ప్యాకెట్లు అమ్మేస్తున్నారు. హైదరాబాద్లో డ్రగ్స్ కల్చర్ విస్తరిస్తున్న వేగం చూస్తుంటే త్వరలోనే మన నగరం ముంబైని మించిపోయే సూచనలు కనిపిస్తున్నాయి. హైదరాబాద్లో పెరుగుతున్న నైట్ లైఫ్ కల్చర్ కూడా డ్రగ్స్ వ్యాప్తికి అనుకూలంగా మారింది. telugu రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో ఉద్యోగాల కోసం హైదరాబాద్ వస్తున్న యువత డ్రగ్స్ మాఫియాకు ఈజీగా టార్గెట్ అవుతున్నారు. కుదిరితే డ్రగ్స్ అలవాటు చేయడం, లేకపోతే డ్రగ్స్ నెట్వర్క్లో భాగం చేయడమే పనిగా డ్రగ్స్ మాఫియా కోరలు చాస్తోంది. హైదరాబాద్కున్న డ్రగ్స్ ముప్పుపై సీరియస్గా దృష్టి సారించాలని రిటైర్డ్ అధికారులు సూచిస్తున్నారు. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా హైదరాబాద్లో డ్రగ్స్ సంస్కృతి జడలు విప్పుకొని విరుచుకుపడుతుందని హెచ్చరిస్తున్నారు. కేవలం హైదరాబాదే కాదు, telugu రాష్ట్రాల్లో డ్రగ్స్ మాఫియా రెచ్చిపోతోంది. స్కూళ్లు, కాలేజీలు టార్గెట్ చేస్తూ డ్రగ్స్ మాఫియా యువతను పెడదారి పట్టిస్తోందని, డ్రగ్స్ కు యువతను బానిసలుగా చేస్తోందని పలు సంఘటనల ద్వారా తేటతెల్లమైంది. స్కూళ్లు, కాలేజీల్లో డ్రగ్స్ రవాణాపై పోలీసులు దృష్టి సారించిన తరుణంలో ఇప్పుడు డ్రగ్స్ పెడ్లర్స్ దృష్టి చిన్న చిన్న కాఫీ షాపుల మీద పడింది. కాఫీ షాపుల ద్వారా డ్రగ్స్ సరఫరా ఇప్పుడు కొత్త ట్రెండ్. ఎక్కువగా యువత వచ్చే కాఫీ షాపులను టార్గెట్ చేసుకున్న పెడ్లర్స్ కాఫీ షాపుల ద్వారా అమ్మకాలు సాగిస్తే ఎవ్వరికీ ఎలాంటి అనుమానాలు రావని భావిస్తున్నారు. ఇప్పుడు డ్రగ్స్ కట్టడి చెయ్యాలంటే స్కూళ్లు, కళాశాలలు, యూనివర్సిటీలు, పబ్బులు మాత్రమే కాదు, కాఫీ షాపులపై కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. లేకుంటే telugu రాష్ట్రాల యువత భవిత ప్రమాదంలో పడుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. సరదా కోసం మొదలైన అలవాటు మత్తులోకి నెడుతోంది. గతంలో సిగరెట్, మద్యంతో సరిపెట్టుకునే యువత ఇప్పుడు నిషా కోసం గంజాయి, మాదక ద్రవ్యాల బారిన పడి మత్తుకు బానిసలవుతున్నారు.
ఇంటికో డ్రగ్ అడిక్ట్ ఉన్నారన్న అంచనాలు భయపెడుతున్నాయి. డ్రగ్స్ దందాలో చాలాసార్లు కింది స్థాయి నేరగాళ్లే పట్టుబడుతున్నారు. వీళ్ళు కేవలం డ్రగ్స్ సప్లయర్లు మాత్రమే. కానీ వీరికి డ్రగ్స్ సరఫరా చేసే గ్యాంగ్ వేరే ఉంటుంది. ఇలాంటి గ్యాంగుల్ని నియంత్రించే కింగ్ పిన్ ఎవరో ఎవరికీ తెలిసే అవకాశం ఉండదు. ఇంటర్నెట్ కాల్స్ ద్వారా మొత్తం దందా నడుస్తుంది. పోలీసుల కళ్లుగప్పడానికి అత్యాధునిక సాంకేతికత వినియోగిస్తున్న డ్రగ్స్ కేటుగాళ్లు మూడో మనిషి కంటబడకుండా కోట్ల రూపాయల విలువైన డ్రగ్స్ ను వినియోగదారులకు చేరవేస్తున్నారు. డ్రగ్స్ సరఫరా కోసం ఎంత రిస్క్ అయినా తీసుకోవడానికి సిద్ధంగా ఉండే పెడ్లర్లను నియమించుకుంటున్నారు. వీరికి భారీ మొత్తంలో డబ్బు ఆశ చూపి పని చక్కబెడుతూ ఉంటారు. చాలాసార్లు పెడ్లర్లు తాము ఏం సరఫరా చేస్తున్నామో కూడా తెలియకుండానే నేరంలో ఇరుకుపోతున్నారు. కుటుంబ అవసరాలు, బాగా డబ్బు సంపాదించాలనే అత్యాశ కారణంగా చాలామంది పెడ్లర్లు డ్రగ్స్ విషవలయంలో చిక్కుకుంటున్నారు. కుటుంబ వ్యవస్థనే బలి తీసుకుంటున్న డ్రగ్స్ పై ఇప్పటికైనా కఠిన చర్యలు చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. డ్రగ్ వినియోగం మొదట స్వచ్ఛందంగా ప్రారంభిస్తారు. సరికొత్త అనుభూతి కోసం ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందో చూడడానికి ప్రయత్నిస్తారు. ఇది కాలక్రమేణా వ్యక్తి స్వీయ నియంత్రణ సామర్థ్యాలను దెబ్బతీస్తుంది. చివరికి ఇది వ్యసనంగా మారుతుంది. మానసిక ఒత్తిడి, బాధాకరమైన అనుభవం వల్ల చాలా మంది డ్రగ్స్ కు బానిసలవుతున్నారు. ఓ వ్యక్తి తనను తాను ఒత్తిడి నుంచి మరల్చుకోవడానికి డ్రగ్స్ ను ఆశ్రయిస్తారు. కొంతమంది దృఢ సంకల్పంతో డ్రగ్స్ వినియోగం ఆపేస్తారు. మంచి అనుభూతి పొందాలని, పాఠశాలల్లో లేదా పనిలో ఇతరుల కంటే మెరుగ్గా రాణించాలని ఇలా చేస్తారు. ముఖ్యంగా ఇలాంటి ఆలోచనలు టీనేజర్స్లో ఎక్కువగా ఉండడం సమాజాన్ని కలవరపెడుతోంది. డ్రగ్స్ మెదడులో నరాలను ఉత్తేజపరిచేలా చేస్తుంది. కొంతకాలం తర్వాత మెదడు దానికి అలవాటు పడిపోతుంది. అప్పుడు డ్రగ్స్ వినియోగం పరిమాణం కాస్త పెంచాల్సి ఉంటుంది. అప్పుడే మొదటిసారి తీసుకున్న అనుభూతి వస్తుంది. ఇక త్వరలో మెదడు, శరీరం నార్మల్గా ఉండాలంటే డ్రగ్స్ తీసుకోవాల్సిందే అనే పరిస్థితి వస్తుంది. నిపుణుల అభిప్రాయం ప్రకారం డ్రగ్స్ మన కేంద్ర నాడీ వ్యవస్థపై ప్రభావం చూపుతుంది. మనం ఎలా ఆలోచిస్తామో, అనుభూతి పొందుతామో, ఎలా పనిచేస్తామో వాటిపై ప్రభావం చూపుతాయి. ఒక్కొక్కరి మెదడుపై ఒక్కో ప్రభావం చూపే వివిధ రకాల డ్రగ్స్ అందుబాటులో ఉన్నాయి. తక్కువ పరిమాణంలో తీసుకున్నప్పుడు రిలాక్స్గా అనిపిస్తుంది. పెద్ద మొత్తంలో డిప్రెసెంట్స్ తీసుకుంటే వికారం, అపస్మారక స్థితి, కొన్ని సందర్భాల్లో ఆత్మహత్య కూడా ప్రేరేపిస్తాయి. యువత మత్తు వలయంలో కూరుకుపోతోంది. సరదాగా సిగరెట్లు, మద్యంతో మొదలైన వ్యసనం మాదక ద్రవ్యాలకు విస్తరిస్తోంది. గంజాయి దమ్ము కొడితే ఎలా ఉంటుందో చూడాలనే ఉత్సాహంతోనే ఎక్కువ మంది రొంపిలోకి దిగుతున్నారు. స్నేహితుల జన్మదిన వేడుకల్లో, వారాంతపు పార్టీల్లో గంజాయి సేవనం సాధారణమైపోయింది. ఆ తర్వాత గోవా లాంటి ప్రాంతాల్లో దొరికే LSD బ్లాట్స్ కు అలవాటు పడుతున్నారు. సామాజిక మాధ్యమాల ద్వారా డ్రగ్స్ కోసం రహస్య సంకేత పదాలతో సంభాషణలు సాగిస్తున్నారు. తల్లిదండ్రులు తమ పిల్లల్లో తొలి దశలోనే వ్యసనాన్ని గుర్తించి కౌన్సిలింగ్ ఇప్పిస్తే సత్ఫలితాలుంటాయని నిపుణులు చెప్తున్నారు. డ్రగ్స్ గురించి మీడియా చేసే హడావుడి ప్రచారం కోసమో ప్రకటనల కోసమో కాదు. ఇది హంగామా కానే కాదు. ఇది మన బాధ్యతగా మీడియా చేస్తున్న ప్రయత్నం. దీన్నందరూ గుర్తించాలి. మీ పిల్లలు, మీ జీవిత భాగస్వామి, మీ స్నేహితులు, మీ బంధువులు ఎవ్వరూ వీటి బారిన పడి జీవితాల్ని నాశనం చేసుకోకూడదు అంటే మీరు కూడా డ్రగ్స్ వ్యతిరేక యజ్ఞంలో భాగస్వాములు కండి. డ్రగ్స్ గురించి మీకు ఏ సమాచారం తెలిసినా పోలీసులకు చెప్పండి. మీ నిర్లక్ష్యంతో హైదరాబాద్ను మరో పంజాబ్ కానివ్వకండి. విద్యార్థులు తెలియకుండా చేసిన పని వల్ల విద్యా సంస్థలు కూడా గబ్బు పట్టిపోతున్నాయి. కొన్ని చోట్ల విద్యా సంస్థల యాజమాన్యాలకు తెలిసే దందా జరగడం మరింత విచారకరం. డ్రగ్స్ విషయంలో తెలిసి జరుగుతున్న దందా కంటే అసలు డ్రగ్స్ సప్లై చేస్తున్నామని, తీసుకుంటున్నామని తెలియకుండా జరిగేదే అసలు దందా అనే అభిప్రాయాలున్నాయి. చాలా ఈజీగా డ్రగ్స్ ట్రాప్లో దించుతున్నారు. అసలు అనుమానమే రాకుండా ఎందులో అయినా డ్రగ్స్ను కలిపేసి ఇచ్చేస్తున్నారు. దీంతో చాలా మంది డ్రగ్ పెడ్లర్లు ఏం తీసుకెళ్తున్నారో తెలియకుండానే బుక్ అయిపోతున్నారు. ఇక్కడ పట్టుబడిన వారి సంగతి ఓ రకంగా ఉంటే పట్టుబడ్డ వారి పరిస్థితి మరింత విషమిస్తోంది. ఒకసారి పట్టుబడ్డాక ఇక అదే వృత్తిగా చేసుకుంటే మాత్రం పోయేదే ఉందని మరింతగా బరితెగిస్తున్నారు. ఇలా డ్రగ్స్ కల్చర్ రోజు రోజుకు విస్తరిస్తూనే ఉంది. బహుముఖ వ్యూహం లేకుండా డ్రగ్స్ కట్టడి చేయడం సాధ్యం కాదన్న వాదన గట్టిగా వినిపిస్తోంది.